జై భవానీ. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ముందుగా అందరికీ దేవీ శరన్నవరాత్రి మహోత్సవములు శుభాకాంక్షలు. అందరూ దసరా వేడుకలు ఎలా చేసుకుంటున్నారో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మా టెంపుల్లో మాలధారణ వేసుకున్న ప్రతి ఒక్క భవానీ కూడా మాలధారణ వేసుకున్న తొలి రోజునైతే గంగానమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళి అమ్మవారికి పసుపు కుంకాలను అయితే అందజేస్తాము. మా ఊర్లో మాకు దగ్గరలో ఉన్న గంగానమ్మ చెట్టు దగ్గరికి అయితే వెళ్ళి, అమ్మ మా దేవి శరన్నవరాత్రి మహోత్సవములు ఏ ఆటంకం లేకుండా మాకు తోడు నీడగా నువ్వు ఉండి మమ్మల్ని కాపాడి మాకు ముందుండి నడిపించమ్మా అని ప్రతి ఒక్క భవానీ కూడా గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్ళి పసుపు కుంకాలు ఇచ్చి అమ్మవారిని రా అమ్మా అని చెప్పి మా పూజా కార్యక్రమం నువ్వు కూడా వచ్చి తిష్ట వేసుకొని కూర్చొని ఈ దసరా మహోత్సవముల్ని అంగరంగ వైభవంగా ఎటువంటి ఆటంకం లేకుండా మా అందరికీ కూడా ధైర్యాన్ని ఇచ్చి ముందుకు నడిపించమ్మా అని అమ్మవారి దగ్గరికి అయితే తొలి రోజు అయితే వెళ్ళడం అయితే జరుగుతుంది. ప్రతి ఇయర్ కూడా ఇలాగే వెళ్తాము. ఇంక ఈ ఇయర్ కూడా ఫస్ట్ డే అందరం కలిసి గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్ళడానికి అయితే సిద్ధం చేసుకుంటున్నాము. పసుపుతో గంగానమ్మ తల్లిని అయితే చక్కగా అలంకరణ అయితే చేసుకున్నాము. ఇంకా భవానీలు అందరం కూడా పసుపు రాసుకొని పారాణి అయితే పెట్టుకుంటున్నాము. నాకైతే పసుపు రాసి పారాణి పెట్టడం అంటే చాలా చాలా ఇష్టం. ఇంకా నేను కూడా భవానీలకి పసుపు రాసి పారాణిని అయితే పెడుతున్నాము. ఇంకా అక్క వాళ్ళు కూడా ఇంకా అందరు భవానీలకి పసుపు రాసి పారాణిని అయితే చక్కగా పెడుతున్నారు. అందరం కూడా అమ్మవారి మాలలో ఉన్నాం కాబట్టి అమ్మవారు అంటేనే అలంకరణ ప్రియురాలు. అమ్మవారికి అలంకరణ అంటే ఎంతో ఇష్టం. చక్కగా అమ్మవారి లాగా పసుపు రాసి బొట్టు పెట్టుకుంటే అమ్మవారికి ఎంతో ఇష్టం కాబట్టి అందరం కూడా అమ్మవారికి ఎలా అయితే నచ్చుతుందో ఇంకా అలా చక్కగా మేము కూడా అలంకరణ అయితే చేసుకొని ఆడవారు అయితే తలలో పూలు కూడా పెట్టుకొని చక్కగా ఇలాగా మాకు మేము ఎంతో ఆనందంగా అమ్మవారి దగ్గర చిందులు వేసుకుంటూ కనక తప్పిటలతో చిందులు వేసుకుంటూ అమ్మవారికి గంగానమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్ళడానికి అయితే అందరం ఆనందంగా ఇలా చిందులు వేస్తూ వెళ్ళడానికి అయితే సిద్ధం అవుతున్నాము. మాకైతే చాలా చాలా హ్యాపీగా ఉంది. ఇలా గంగానమ్మ తల్లి దగ్గరికి వెళ్తే, గంగానమ్మ తల్లిని పిలుచుకుంటే గ్రామ దేవతలందరినీ కూడా పిలుచుకున్నట్టుగా భావించుకొని ప్రతి ఒక్క గ్రామ దేవత కూడా ఈ దసరా వేడుకల్లో అమ్మవారి దుర్గమ్మ తల్లితో పాటుగా మా అమ్మవారి ఆలయంలో ఉన్న దుర్గమ్మ తల్లి, గులకమ్మ తల్లితో పాటుగా గ్రామ దేవతలందరూ కూడా తిష్ట వేసుకొని కూర్చొని ఈ నవరాత్రి వేడుకల్లో ప్రతి ఒక్కళ్ళు ఆశీస్సులు కూడా మా అందరికీ ఉండాలని చెప్పి ఇలా ఎంతో ఆనందంగా చిందులు వేసుకుంటూ కోలాహలంగా అయితే మాకు దగ్గరలో ఉన్న గంగానమ్మ తల్లి దగ్గరికి అయితే వెళ్తాక అన్ని రెడీ చేసుకున్నాము. అసలు ఈ వేపాకు అంటేనే అమ్మవారు, వేప చెట్టులోనే ఉంటుంది అమ్మవారు. ఇక వేపాకు ఉంటేనే అసలు ముందు ఎంతో నిండుదనము. ప్రతి ఒక్కళ్ళం కూడా ఇలా వేపాకుతో చిందులు వేసుకుంటూ అమ్మవారి దగ్గర ఆనందంగా అయితే వెళ్ళడానికి అయితే రెడీ చేసుకుంటున్నాము.
ఇలా పసుపుతో అయితే అమ్మవారిని అయితే చేసుకొని గంగానమ్మ తల్లిగా మేము భావించుకొని ఇలా ఆటపాటలతో ఆనందంగా చిందులు వేసుకుంటూ గంగానమ్మ తల్లి దగ్గరికి అయితే పసుపు కుంకాలు ఇవ్వడానికైతే వెళ్తున్నాము. ఇలా దసరా నవరాత్రులనే కాదండి, మేము ఏ కార్యక్రమం అయినా సరే ఇలాగే గంగానమ్మ తల్లికి అయితే పసుపు కుంకాలు అయితే ఇచ్చుకొని కార్యక్రమాలను అయితే ప్రారంభం అయితే చేస్తాము. వివాహ కార్యక్రమాలైనా, గృహప్రవేశాలైనా, మన ఇంట్లో ఏ కార్యక్రమాలైనా కూడా ఇలా గంగానమ్మ తల్లికి అయితే పసుపు కుంకాలు ఇచ్చుకొని గంగానమ్మ తల్లికి ఇచ్చి అంటే నూటొక్క దేవతలకి గ్రామ దేవతలకి ఇచ్చుకున్నట్టుగా భావించుకొని అమ్మవారిని ఆహ్వానించుకొని ఏ కార్యక్రమం అయినా మన ఇంటికి సంబంధించిన కార్యక్రమం అయినా ఆలయాలకు సంబంధించిన కార్యక్రమం అయినా కూడా ఇలా ముందుగా గ్రామ దేవతలకైతే ఆహ్వానం పిలుచుకొని ఇలా చక్కగా అయితే చేసుకుంటాము. ఇంకా అందరం కలిసి ఇక ధూపం వేసుకుంటూ పసుపు నీళ్లు చిమ్ముకుంటూ ఏ ఆటంకాలు లేకుండా చేయమని అమ్మ దగ్గరికి వెళ్తే బయలుదేరిపోయాము. మీలో ఎంతమంది ఇలా పాటిస్తారో నాకు మిస్ అవ్వకుండా కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో కూడా నాకు మెసేజ్ చేయండి. ఎందుకంటే నాకు ఇంకా ఎన్నో విషయాలు మీ అందరికీ షేర్ చేసుకోవాలని నాకు ఇంకా ఆనందం పెరిగి ఇంకా మీకు ఎన్నో విషయాలు అయితే షేర్ చేసుకుంటాను. ఏ ఊరు నుంచి కామెంట్ చేస్తున్నారో కూడా డెఫినెట్గా నాకైతే కామెంట్ చేయండి. ఇంకా గంగానమ్మ చెట్టు దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక అమ్మవారిని అయితే చక్కగా గంగతో నీట్గా చక్కగా అమ్మవారి దగ్గర అంతా శుద్ధి చేసుకొని అమ్మవారికి పసుపు కుంకాలని, చలి నైవేద్యాన్ని అమ్మవారికి అన్నీ కూడా అందచేసుకొని మాలధారణలో ఉన్నాం కాబట్టి ఎరుపు అయితే చూపించమండి. మాలధారణ అయిపోయిన తర్వాత, ఎందుకంటే మా గుడిలో ఉన్న అమ్మవారు కూడా గ్రామ దేవత, మా ఇంటి ఎలువేల్పు శివ గులకాలమ్మ తల్లి అండి. ఆ అమ్మవారు ఉండబట్టే మేము ఆ అమ్మవారి సంకల్పంతోనే అమ్మవారి పీఠకం పెట్టాము. అలాగే ఆలయం కట్టి గులకాలమ్మ తల్లికి చక్కగా చేసుకుంటూ అయితే వెళ్తామండి. ఈ దసరా నవరాత్రులన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి ఎరుపు అయితే చూపించి, అంటే ఎరుపు అంటే ఏటపోతుని కానీ కోడిని కానీ అమ్మవారికి చూపిస్తాము. ఎందుకంటే అమ్మవారి గ్రామ దేవతలకి ఎంతో ప్రీతికరమైంది ఎరుపు కాబట్టి. మా దసరా నవరాత్రులంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత మనం అంటే ఈ నవరాత్రులకు సంబంధం కాకుండా, ఎందుకంటే నవరాత్రుల్లో ఎరుపు అయితే చూపించాం కాబట్టి నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారికి ఏటపోతులతోనే అన్నదానం కార్యక్రమాలను కూడా చేస్తామండి మేము. ఎందుకంటే మా ఇంటి ఎలువేల్పు గులకమ్మ తల్లి గురించి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు, అలాగే అమ్మవారి జీవిత చరిత్ర కూడా నెక్స్ట్ వీడియోలో మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఇలాగే నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఎన్నో మీ అందరితో అయితే షేర్ చేసుకుంటాను. అందుకని దసరా నవరాత్రులు అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే ఏటపోతులను అయితే కొట్టి అన్నదానం కార్యక్రమాలు అయితే చేస్తాము. అలాగే గంగానమ్మ తల్లికి కూడా ఇప్పుడు మాలధారంలో ఉన్నాం కాబట్టి ఎరుపు చూపించకూడదు కాబట్టి అమ్మవారికి సల నైవేద్యం, పసుపు కుంకుమ, చీర, జాకెట్ ఇవి మాత్రమే పెడతాము. మాలధారణ అయిన తర్వాత ఎరుపు అయితే చూపిస్తాము.
గంగానమ్మ తల్లిని ఎప్పుడూ కూడా శాంతపరుచుకోవాలి. మనకి ఇయర్‌లో ఎప్పుడు ఎన్ని పనులున్నా కూడా అమ్మవారికి ఇష్టమైన రోజున కనీసం చలి నైవేద్యం అన్నా పెట్టుకోవాలి. ఇది మాత్రం మిస్ అవ్వకుండా అయితే మేము చేస్తాము. మీలో నా మాటలకి కొంతమంది అయినా కూడా ఫాలో చేస్తారేమో, అంటే మీరు ఎలా చేస్తారో కూడా నాకు చెప్పండి డెఫినెట్‌గా. నేను కూడా ఫాలో చేస్తాను. ఎందుకంటే అమ్మవారి పూజలు ఎలా చేసినా కూడా మంచిదేనండి. పూజల్లో లోపాలనేది ఉండదు. ఒక్కొక్కరు ఒక్కొక్క పద్ధతి ప్రకారం చేస్తారు. ఒక్కొక్క కొన్ని కొన్ని ఊర్లో అయితే రాజమండ్రి సైడ్, అంటే మాది గుడివాడ కాబట్టి ఇటు సైడ్ దగ్గరలో నాకు తెలిసిందైతే చెప్తున్నాను. రాజమండ్రి సైడ్, ఇటు సైడ్ గోదావరి సైడ్ ఒకలా చేస్తారు, విజయవాడ సైడ్ ఒకలా చేస్తారు. అలా ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలా చేస్తారు. కాబట్టి మీరు ఎలా చేస్తారో కూడా నాకు కామెంట్ చేయండి. మేము కూడా డెఫినెట్గా అలా కూడా చేసి అమ్మవారికి మీలాగా మేము కూడా చేసి ఆనందం అయితే పడతాము. ఎందుకంటే ఎలా చేసినా కూడా ఆ తల్లి గురించి మనం చేసే ఇంకా ఇంకా నేర్చుకొని చేస్తే ఆ తల్లి మన కోసం ఇంకెన్నో భక్తులు నేర్చుకొని చేస్తున్నారని తల్లి కూడా ఆనంద చాలా ఆనందపడి మన కోరికలు కూడా అంతే త్వరగా తీరుతాయి. కాబట్టి మనం ఎంత తపన పడతామో ఆ తపన్ని అమ్మవారు చూస్తారండి. ఎలా చేశామనేది కాదు, ఎంత ధనం పెట్టామనేది కాదు, మనం ఎంత తప్పించి చేస్తామో అదే అమ్మవారు చూస్తారు. కాబట్టి మనలో ఉన్న తపన అమ్మవారికి నచ్చాలి. అందుకే అందరి ప్రకారం నేనైతే చేస్తాను. ఇలా చేయాలి, ఇలా చేయకూడదని అయితే ఉండదు. అందరి పద్ధతి ప్రకారం వాటిల్లో కొన్ని తెలుసుకొని ఏది కరెక్ట్ అనేది కూడా మా మమ్మీ దగ్గర నుంచి అయితే నేను తెలుసుకొని అయితే చేస్తాను. ఇక చక్కగా గంగానమ్మ తల్లికి అయితే పసుపు కుంకాలతో అలంకరణ అయితే చేసి అమ్మవారి చక్కగా ఆపాకులతో అలంకరణ చేసి అమ్మవారికి చలి నైవేద్యాన్ని అయితే పెట్టి పూజనైతే పూర్తి చేసి కొబ్బరికాయనైతే కొట్టారు మమ్మీ. కొబ్బరికాయను కొట్టి అమ్మవారికి పూజనైతే పూర్తి చేశాము. మనం ఎన్ని నివేదనలు పెట్టినా, ఏది అమ్మవారి ప్రసాదంలో పెట్టినా ఆమె ఏది స్వీ మనం భుజించడమేనండి. అమ్మకి ఏది పెట్టినా కూడా మనం భుజించడమే, అమ్మ ఆరగించిద్ది. అలాగే దీపం కూడా అంతేనండి. మనం ఏదో అమ్మకి దీపం పెట్టేస్తున్నాం అనుకుంటాం, ఆ దీపం వెలుగు కూడా మన ఇంటికేనండి, మనకే అదంతా కూడా. మనం మనసులో ఎంత ఆమె గురించి తపిస్తామో అది మా ఆ సేవే అమ్మకి నచ్చుతుంది.